బ్లూ ఆధార్ కార్డ్ గురించి తెలుసా? నెలల వయసున్న పిల్లలకు బ్లూ ఆధార్ కార్డ్ అప్లై చేసుకోవడం కోసం తల్లిదండ్రులు బర్త్ సర్టిఫికేట్ లేదా ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన డాక్యుమెంట్లను అందజేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్ గురించి మనకు తెలుసు, కానీ బ్లూ ఆధార్ కార్డ్ గురించి ఎప్పుడైనా విన్నారా? ఇది ప్రత్యేకంగా 5 ఏళ్లలోపు పిల్లల కోసం రూపొందించిన కార్డు. దీంతో ఉపయోగాలేంటి, దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. దేశ పౌరులకు ఉండాల్సిన గుర్తింపు కార్డుల్లో ఆధార్ కార్డు ముఖ్యమైంది. 12 అంకెల యూనిక్ ఐడెంటిటీ కోడ్ రూపంలో పౌరుల వివరాలన్నీ ఆధార్ పోర్టల్లో సంక్షిప్తమై ఉంటాయి. అయితే ఇందులో పిల్లల వివరాలను ప్రత్యేకంగా జత చేయడం కోసం Unique Identification Authority of India blue Aadhaar కార్డులను తీసుకొచ్చింది. బ్లూ ఆధార్ కార్డు నీలం రంగులో ఉంటుంది. ఇది 5 ఏళ్లలోపు పిల్లలకు మాత్రమే. ఇందులో పిల్లల ఫోటోతో పాటు పూర్తి పేరు, చిరునామా, తల్లిదండ్రుల వివరాలు వంటి బేసిక్ డీటెయిల్స్ పొందుపరుస్తారు. దీన్ని తల్లిదండ్రుల ఆధార్ కార్డు నెంబర్తో లింక్ చేస్తారు. అయితే పిల్లల వయసు 5 ఏళ్లు వచ్చే వరకే ఈ బ్లూ ఆధార్ కార్డ్ వర్తిస్తుంది. ఆ తర్వాత బయోమెట్రిక్, ఐరిస్ వంటి వివరాలు నమోదు చేసి ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోవాలి. నెలల వయసున్న పిల్లలకు బ్లూ ఆధార్ కార్డు అప్లై చేసుకోవడం కోసం తల్లిదండ్రులు బర్త్ సర్టిఫికేట్ లేదా ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన డాక్యుమెంట్లను అందజేయాల్సి ఉంటుంది. అలానే స్కూల్ ఐడెంటిటీ కార్డుతో కూడా బ్లూ ఆధార్ కార్డు పొందొచ్చు. బ్లూ ఆధార్ కార్డు ఉండడం ద్వారా పిల్లలకు అందుబాటులో ఉన్న ప్రభుత్వ పథకాలను పొందే వీలుంటుంది. పిల్లలకు మధ్యాహ్న భోజన స్కీమ్ పొందే వీలుంటుంది. స్కూల్స్లో అడ్మిషన్స్ వివరాలను ట్రాక్ చేసేందుకు అవకాశం ఉంటుంది.